Hi, good afternoon. ఎలా ఉన్నారండి? కమెంట్లో చెప్పండి. సో ఫంక్షన్ ఫైనలీ అయిపోయింది. ఈరోజు చండీ హోమం ఉంది, బట్ వెళ్ళట్లేదు మేము. శేఖర్కి ఆఫీస్, తేజుకి స్కూల్ రెండు ఉన్నాయన్నమాట. శేఖర్కి ఈవినింగ్ షిఫ్ట్ అనమాట. సో తేజు స్కూల్ అయితే ఈరోజు ఎట్లాగో డుమ్మా అన్నమాట. సో మేము వెళ్ళేసరికి శేఖర్ తన షిఫ్ట్కి అటెండ్ అవ్వచ్చు అన్నట్టుగా మధ్యాహ్నం వెళ్తూ ఉన్నాం. సో ఇంకా నేను ఒడియ పోసినవి ఉన్నాయి కదా, మా అత్తయ్య అవన్నీ సర్దుతూ ఉంటుంది. పర్సనలీ నేను ఇట్లా పసుపు పచ్చ బియ్యం నేను తినలేను, నాకెందుకో తినాలనిపించే తినలేను కూడా. ఇదివరకు నాకు ఒడిబియ్యం పోసిన బియ్యం నేను అత్తయ్యకి పంపించాను అనమాట. సో ఈ బియ్యం నువ్వే ఉంచుకో అత్తమ్మ, నేను జస్ట్ పెట్టే వరకు తీసుకెళ్తా అని చెప్పి రంగమ్మనోళ్ళని తినడానికి పిలుస్తాను కదా, అప్పుడు తినేవరకు తెచ్చుకుంటాను అనమాట. తె తెచ్చుకుంటాను, మిగిలిన అన్ని అత్తయ్య తింటారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ తమలపాకులు, ఖ ఖర్జూరాలు ఎండువి అండ్ మన పసుపు కొమ్ములు ఇవన్నీ తీసి పక్కకు పెడుతుంది అత్తమ్మ. ఎందుకంటే నా బస్తా తీసుకెళ్ళినా అనుకోండి అట్లే మర్చిపోతాను భయం కొద్ది తీసి పెట్టింది. బట్ నేను ఆ బియ్యం కూడా నాకు వద్దు అత్తమ్మ అని చెప్పాను అనమాట. సో రెడీ అయిపోయాం. చాలామంది అక్క చాలా ఇక్కడ మూతి చూసారా పగిలి పగిలి బ్లాక్ మచ్చలాగా అయింది. మీ కెమెరా క్లారిటీ వల్ల ఎక్కువ తెలుస్తలేదు. సో నాకేమంటే చాలామంది అప్రిషియేట్ చేస్తారు అక్క మంచిగా వెయిట్ లాస్ అయ్యారని చెప్పేసి. Thank you so much. But ఏంటో అండి కాళ్ళ నొప్పులు ఎక్కువ ఉంటున్నాయి. ఫుడ్ బాగానే తీసుకుంటున్నా, బట్ ఎక్కడో మిస్టేక్ అవుతుందని ఫీలింగ్ తోటి మొన్న ఆల్రెడీ బ్లడ్ టెస్ట్ చేయించాను కదా. సో ఇంకా వెళ్ళినప్పటి నుంచి వెళ్ళి న్యూట్రిషన్ సపోర్ట్ తీసుకున్నాను. న్యూట్రిషన్ అంటే డైటీషియన్ మనకి సజెస్ట్ చేస్తారు ఏ ఫుడ్ ఎట్లా తినాలి అనేది. సో చూద్దాం వెయిట్ రిజల్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. అండ్ శేఖర్ కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు. సో హెవీ వెయిట్ కదా, మజిల్ లాస్ అవ్వకుండా ఇద్దరం కలిసి డైటీషియన్ సపోర్ట్ తీసుకుందాం, న్యూట్రిషన్ సపోర్ట్ తీసుకుందాం అనుకున్నాం. So this is present me. నా వెయిట్ ఎంత ఉందో ఇంటికి పోయాక చెప్తాను. నేను త్రీ డేస్ గాలిపల్లిలో ఉన్నాను, బట్ ఎక్కడ కూడా పప్పులో కాలేయలేదు. పప్పులో కాలేయడం అంటే ఓవర్ ఈటింగ్ చేయలేదన్నమాట. డైట్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో మా అన్నయ్య నేను వేములవాడలో తెచ్చిన లారీ పట్టుకొని ఋతుగాడు చూస్తూ ఉన్నాడు. అండ్ నిజంగానే వెయిట్ లాస్ అయ్యాక ఎప్పుడు నాకు నేను స్టార్ట్ చేసినాక వన్ మంత్ లోపే నేను మంచిగా వెయిట్ లాస్ అయ్యాక ఏదో హెల్త్ ఇష్యూ రావడం జరిగేది. సో ఈసారి అట్లా ఏం లేదు, దేవుడి దయ వల్ల అన్నీ బాగానే ఉన్నాయి. సో డైట్ కూడా వన్ మంత్ క్రాస్డ్ నిన్నటికే. అక్టోబర్ అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్కి ట్వంటీ ఫోర్త్కి స్టార్ట్ చేశాను. ట్వంటీ ఫిఫ్త్ రంగవనంలో గృహప్రవేశం. సో సెవెంటీ ఫైవ్ రావాలని నా గోల్ అనమాట. ఎయిటీ టూ నుంచి సెవెంటీ ఫైవ్ రావాలని నా గోల్. చూద్దాం వెళ్ళాక సెవెంటీ ఫైవ్లోకి ఎంటర్ అవుతామా లేదా అనేది. సో బై the way ఇంకో విషయం చెప్తాను. మనం వెయిట్ లాస్ స్టార్ట్ చేసిన, డైట్ స్టార్ట్ చేసిన మొదట్లో వెయిట్ లాస్ చాలా స్పీడ్గా ఉంటుంది. అంటే నేను హెల్తీగా వన్ మంత్లో అన్నీ తినుకుంటూనే సిక్స్ కేజీస్ తగ్గానండి. ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఫోర్త్ వరకు సిక్స్ కేజీస్ తగ్గాను. అండ్ ఇప్పుడు న్యూట్రిషన్ సపోర్ట్ తీసుకుని ఇంకా హెల్తీ వేలో ఎంత తగ్గుతానో చూడాలి. సో తన డీటెయిల్స్ ఏమైనా కావాలంటే రేపు ఫుల్ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే నేను స్టార్ట్ చేసి వన్ వీక్ అయింది. వన్ వీక్లో రిజల్ట్ ఎలా ఉంది, నా వెయిట్ లాస్ ఎంత అయింది అనేది షేర్ చేస్తాను. ఇది లాస్ట్ ట్యూస్డే అనమాట. మండే వాళ్ళ గృహప్రవేశం అయింది, ట్యూస్డే మధ్యాహ్నం మేము వెళ్ళిపోతున్నాం. సో ఇది రమ్య వాళ్ళ అత్తగారి ఇల్లు. మా ఇళ్ళకి బాయ్ చెప్తా ఉన్నాను అనమాట. సో వాళ్ళు నాకు జామకాయలు ఇచ్చారు కొన్ని. ఆ జామకాయలు తినుకుంటూ జర్నీ అయితే స్టార్ట్ చేసాం. సో ఋతుగాడు నిద్రపోయాడు. ఇద్దరు ఒకేసారి ఆగం చేస్తారండి. తేజ్కేమో సీట్లో పడుకోవాలని, రితుగాడికేమో వాళ్ళ డాడీ దగ్గరే కూర్చోవాలని, అట్లా ఉంటుంది. సో సిద్దిపేటలో ఆగుదాం అనుకున్నాం. ఎందుకంటే వీళ్ళ సిద్దిపేటలో రోడ్ సైడ్ ఉయ్యాలు అమ్ముతారు, పిల్లలకి తీసుకుందాం అని ఒక థాట్. ఎందుకంటే నా పిల్లలిద్దరికీ ఉయ్యాలలు ఇష్టం. కానీ విత్ స్టాండ్ అయితే తొమ్మిది వేలు అని చెప్పారండి. ఆన్లైన్లో ఎయిట్ థౌజండ్ చేంజ్ ఉంది. నేనైతే నాలుగైదు వేలు వస్తుంది అనుకున్నా. ఆమె లాస్ట్ సెవెన్కి ఇస్తాంది. బట్ ఎక్కువ అనిపించింది కాస్ట్. That అది కాస్ట్ తక్కువైనా ఈ ఉయ్యాల్లో ఇద్దరు పిల్లలు ఒకేసారి కూర్చోలేరు, మళ్ళీ కొట్టుకుంటారు. మొత్తం ఐరన్ ఉయ్యాలండి. ఓన్లీ పైంది అయితే మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ కాదు, ఫోర్ థౌజండ్కో త్రీ ఫైవ్కో ఇస్తా అన్నారు. బట్ దీనికి దేన్ని తలిగేయాలి, మాకేమో ఇంట్లో కొక్కేయాలే లేవు. సో మొత్తంకైతే ఆగి చూసి కొంటే బాగుండు అనుకొని శేఖర్ సెవెన్ థౌజండ్ అయినా ఓకే అన్నారు. బట్ నాకు సాటిస్ఫాక్షన్ లేదు. ఈ ఉయ్యాల మొత్తం సెట్ సెవెన్ థౌజండ్ అన్నారు. బట్ నాకు సాటిస్ఫాక్షన్ లేక నేను తీసుకోలేదు. దట్టు దీన్ని కార్లో ఎట్లా పెట్టుకోవాలో నాకు అర్థం కాలే. స్క్రూల్ ఢిల్లా చేస్తే వస్తుంది అన్నదామే, బట్ నాకు అర్థం కాలే. ఇక్కడ సమోసా చాలా బాగుంటుంది సెవెన్ హిల్స్ దగ్గర. కార్న్ సమోసాలో టొమాటో చట్నీ ఇస్తాడు, మస్తు ఉంటుంది. బట్ నేను తినలేదు. శేఖర్ అన్నయ్య తినడానికి వెళ్ళిపోయారు, ఛాయ్ తాగారు. నేను మాత్రం సింపుల్గా ఒక కంకి కొనుక్కుంటానండి ప్రజ్ఞాపూర్లో, అదే తింటాను, ఏం తినను అనుకుంటాం. కానీ ఎవరికో మొహమాట పడి క్షణికావేశానికి గురైపోయి పుసక్కనే దాన్ని తింటే ఇంకా నేను ఎట్లా అంటే తిన్నా అంటే అది తింటానే ఉంటాను అనమాట. అందుకని నేను ఏం తినలే, ఎక్స్క్యూజ్ తీసుకోలేదన్నమాట. వచ్చేటప్పుడు మాత్రం చికెన్ కర్రీ రైసు తినేసి స్టార్ట్ అయిపోయాను అనమాట. మా అత్త నేను ఇంట్లో అసలు తినలేదని చెప్పి నా కోసం చికెన్ కర్రీ తెచ్చింది. So this is on twenty six November morning five ఓ క్లాక్కి. నా అన్ని పనులు అయిపోయి డ్రెస్ మార్చేసుకున్నాను. టైం టెన్ టు సిక్స్ అవుతుంది. సో ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. Oh my god, at least seventy ఫైవ్లోకి అయితే వచ్చాం. సెవెంటీ ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది నా వెయిట్. గోల్ని రీచ్ అయినట్టే. కాకపోతే రౌండ్ ఫిగర్ సెవెంటీ ఫైవ్ కనిపిస్తే ఇంకా హ్యాపీగా ఉండేది. బట్ it's okay, ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. సో ఇది మధ్యలో ఫైవ్ డేస్ చీట్ మీల్ కాకపోతే సెవెంటీ ఫోర్లో ఉండేవాళ్ళం మనం.
సో, ఈసారి నేను సిక్ అవ్వకపోవడానికి వన్ ఆఫ్ the reason ఇది. బిల్డింగ్ పైన చేస్తున్నాను. టోటల్ ప్రికాషన్స్ అంటే చలికి నాకు చెవులు నొస్తాయి. లాస్ట్ ఇయర్ అట్లనే స్టార్ట్ అయింది చెవి నొప్పి. సో, టోపేసుకొని చెవులకి అది పెట్టుకొని వాక్ చేస్తున్నాననమాట. Daily seven thousand steps compulsory అవుతుంది. సమ్‌టైమ్స్ ఎనిమిది అవుతున్నాయి. సమ్‌టైమ్స్ పది అవుతున్నాయి. ఏడు వేలు పైన చేసి కిందికి వచ్చేస్తాను ఏడు ఇరవైకి. తేజుని స్కూల్ పంపించేది ఉంటది. అందుకని చెప్పేసి అయిపోయినాక కిందికొచ్చి తేజుని స్కూల్ పంపి ఇంట్లో పని చేసేసరికి ఇంకో ఇరవై పన్నెండు వందలు అట్లా స్టెప్స్ అయిపోతాయన్నమాట. సో, ఈ హూడీ ఎక్కడ తీసుకున్నాను అడిగారు. ఈ హూడీ వచ్చేసి ఆహ్, నేను తీసుకోలేదు. అప్పట్లో మనకి షీన్ వాళ్ళు కొలాబరేషన్ ఇచ్చేవాళ్ళు. అందరికి ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడైతే బ్యాన్ అయిపోయింది. వాళ్ళు పంపించారు. విత్ ప్యాంట్ ఉంటది. చాలా కంఫీగా ఉంటది. సో, ఆ రోజు వంట ఏంటనేది షేర్ చేస్తాను. అన్నయ్య వెళ్ళిపోయాడండి ఎర్లీగానే, చ ఆహ్, చాయ్ తాగేసి వెళ్ళిపోయాడు. సో, ఆ రోజు నేను ఈ రోజు నుంచే, ఇది గురువారం షూట్ చేసిన వీడియో. సో, తర్వాత అంటే ట్యూస్‌డే అయిపోయాక అసలు షూట్ చేయలేదు. మళ్ళీ థర్స్‌డే స్టార్ట్ చేశాను. ఈ రోజు నుంచి మనం న్యూట్రిషన్, Dietician గారి సపోర్ట్ తీసుకుంటున్నాం. ఆ మ్యామ్ పేరు తబిత మ్యామ్ అన్నమాట. సో, తన సపోర్ట్ ద్వారా నేను థర్స్‌డే రోజు స్టార్ట్ చేశాను డైట్‌ని. కొత్తగా. నా డైట్‌కి చాలా భిన్నంగా. సో, చూద్దాం. సో, ఇక్కడ ఏంటంటే వంకాయ కర్రీ చేస్తాను. ఈ వంకాయలు మన చెట్టు మీద తెంపినవి. ఐదో, ఆరో వచ్చినాయి. సో, దాంతోటి వంకాయ టమాటా చేశాను. అది మనం పండించిందని చెప్పో ఏమో తెలీదు గానీ, ఎంత టేస్టీగా ఉంది తెలుసా? చాలా టేస్టీగా ఉంది. సో, ఇదన్నమాట. అండ్ ఈరోజు నుంచి ఆయిల్ తక్కువ వాడదాం అనుకుంటున్నాను. మనకి మనం వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేశాక మనకి మనకు తెలుస్తది, రెండు వీక్స్‌లో తెలుస్తది మన బాడీలో చేంజ్. ఆ తర్వాత one month fifteen days, two మంత్స్‌కి, వన్ మంత్‌కి ఇంట్లో వాళ్ళకి తెలుస్తది. రెండు మంత్స్‌కి బయట వాళ్ళకి తెలుస్తది. The healthiest roti recipe share చేస్తాను, వినండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటది. చపాతీ తిని తిని బోర్ కొడితే ఇది ట్రై చేయండి. చపాతీ కంటే హెల్తీ చపాతీ ఇది. సో, ఏం లేదు. రెండు స్పూన్లు, స్పూన్ లెక్కతో తీసుకోండి మీ ఇష్టం. నేను చిన్న బౌల్‌తో తీసుకుంటున్నాను. రెండు స్పూన్ల రాగి పిండి, రెండు స్పూన్ల శనగపిండి, అలాగే రెండు స్పూన్ల గోధుమ పిండి. మనకి రెండు రోటీస్ కావాలంటే అన్ని రెండు, రెండు స్పూన్స్ తీసుకోండి. స్పూన్‌తో మెజర్ చేసుకోండి. ఇది కొంచెం ఎక్కువ హెవీ క్వాంటిటీ లెండి. నాలుగు చపాతీలు అయితే ఇందులో. సో, రెండు స్పూన్ల గోధుమ పిండి, రెండు స్పూన్ల జొన్న పిండి మీ దగ్గర ఉంటే తీసుకోండి. ఓకేనా? తర్వాత సాల్ట్ వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత చపాతీ డోలా చేసేసేయండి. చాలా వరకు మనకి జొన్న పిండి రొట్టెలు సరిగా రావు. రాగి పిండి రొట్టెలు మనకు కష్టం అవుతుంది చేయడం. సో, అలాంటప్పుడు కొంచెం గోధుమ పిండి వేసామనుకోండి, బైండింగ్ ఈజీగా అవుద్ది. శనగపిండి ఫుల్ ఆఫ్ ప్రోటీన్.
రాగి పిండి చాలా మంచిది. సో అలా ఇది the healthiest రోటీ. మీరు కావాలంటే గోధుమ పిండి క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ఇంకా బెటర్ ఫుడ్ తినాలనుకుంటే ఇలా మీరు ట్రై చేయొచ్చు. రాగి ముద్ద అంటే కూరలు తినలేం, చికెన్లోనే బాగుంటుంది. నాకు చేపల పులుసు ఎక్కువ నచ్చలేదు. సో అందుకని చెప్పేసి రీప్లేస్ చేసుకుంటే ఇలా చేసుకోవచ్చు. హోల్ రాగి రోటీ కూడా చేసుకోవచ్చు మీరు. బట్ శేఖర్ రాగికి చాలా దూరం, రాగి ముద్ద ఈ మధ్య కొంచెం అలవాటు చేసుకున్నాడు. సో తనకి నాకు ఇద్దరికి అవుతాయి అన్నట్టుగా ఇలా. మళ్ళీ హస్బెండ్కి వేరే ఫుడ్, వైఫ్కి వేరే ఫుడ్, పిల్లలకి వేరే ఫుడ్, పెద్ద తలకాయ నొప్పి కదా. సో పిల్లలకంటే వేరే okay, bus husband husband wife ఇద్దరే మనం తింటాం. అలాంటప్పుడు ఆయనకి వేరే మనకి వేరే కష్టం కదా. అందుకని చెప్పేసి ఇద్దరికి కపుల్ డైట్ తబిదా మ్యామ్ దగ్గర స్టార్ట్ చేసాం. ఆ మ్యామ్ చాలా అంటే న్యూట్రిషన్కి నేను చాలా దూరం, మీకు తెలుసు. సో ఇదిగో మనం పెయిడ్ ప్రమోషన్ ఏం కాదు, నేను ఒప్పుకున్నది ఒకే ఒక కారణం, శేఖర్గా వెయిట్ లాస్ అవ్వాలని. సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే బయట న్యూట్రిషన్ అప్రోచ్ అవుతే చాలా ఎక్కువ కాస్ట్ చెప్పడం, అవకాడోలు, రెడ్ రైస్లు, బ్లాక్ రైస్లు, అసలు ఈ లెచ్యూసు ఇలాంటివి మన ఫుడ్లో లేనివి చెప్పడం చేస్తారు. సో అలాంటివి ఏవి కావద్దంటే ఓన్లీ హోమ్ మేడ్ డైట్ కావాలి, మనకి ఎక్కువ ఖర్చు కాకుండా ఉండాలి, మన అందుబాటులో ఉండే ఉండాలి. సో అలా నాకు ఆ మ్యామ్ పేజ్లో ర్యాండమ్గా చూస్తూ ఉంటే చాలా చూసాను నేను. టోటల్ హోమ్ బేస్డ్ ఫుడ్ చెప్తారు తను. బయట నుంచి మీరు ఏం కొనుక్కురావాల్సిన అవసరం లేదు, చికెను, ఎగ్స్ ఇవి మనం తినేవే కదా. సో అలా అనమాట. సో రోటీ అయితే అయిపోయింది, కలర్ ఇలాగే ఉంటుంది. మీరు ఇంకా మడతలు వేసి చేస్తే ఇంకా బాగా పొంగిద్ది. నాకు మడతలు వేసి ఇది చేయరాదు. అండ్ మధ్యలో పిండి పెట్టి మనం రోల్ చేసినా పొంగిద్ది, బాగానే ఉంటుంది. అట్లా కపుల్ డైట్తో చాలా బెనిఫిట్ ఉందన్నమాట. సో తనకి నాకు బ్లడ్ రిపోర్ట్ని బేస్ చేసుకొని చెప్తారు. రేపు డీటెయిల్ వీడియో చేస్తాను లేండి, ఎందుకంటే వన్ వీక్ రిజల్ట్ మీతో షేర్ చేస్తాను. నా ఫీలింగ్ అసలు న్యూట్రిషన్ పెట్టుకోవాలా వద్దా అనేది కూడా షేర్ చేస్తాను అనమాట. సో మొత్తంగా ఆ రోజు చపాతీ పెట్టాను, చపాతీకి ఆయిల్ పెట్టాను. మళ్ళీ తర్వాత చపాతీకి ఆయిల్ పెట్టలేదన్నమాట. కలర్ చూడండి, స్కెచ్ తేజ కలర్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, టేస్ట్ కూడా అంతే యమ్మీగా ఉంటుంది. అండ్ ఒక దిక్కు నేను వంట చేసేటప్పుడు నాలుగు గ్యాసుల స్టవ్ని చాలా బాగా యూజ్ చేస్తాను. ఒక్కొక్క గ్యాస్ మీద ఒకటి పెట్టేస్తాను అనమాట. సో ప్రజెంట్ పిల్లలకైతే రైస్ పెట్టేస్తాను, కర్రీ రెడీ ఉంది, వంకాయ కర్రీ తింటారు వాళ్ళు కూడా. అండ్ మాకు రోటీస్ అండ్ పన్నీర్ రోస్ట్ చేస్తాను, వీలైతే లేకపోతే ఆమ్లెట్ వేస్తాను అనమాట. సో ఇది చపాతీ. మనం వాటర్ కూడా పెట్టచ్చు దీన్ని, జొన్న రొట్టెకి పెడతాం చూడండి, అలా వాటర్ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. సో నేను ఆయిల్ లేకుండా చపాతీ తినలేను, చాలా కష్టమైన విషయం అది నా వరకైతే. సో అందుకని నాకు ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ పెడతాను. మనకు తెలీదు కానీ ఆయిల్ ద్వారానే మన బాడీలోకి ఎక్కువ క్యాలరీస్ ఇంటేక్ అయిపోతాయి మనకు తెలియకుండానే. సో ఆయిల్ వాడే దగ్గర జాగ్రత్తగా ఉండాలి. సో ఈరోజు menu six eggs, six eggs ఆమా సిక్స్ ఎగ్స్ అనేరు. ప్రోటీన్ ఇంటేక్ బాగుండాలన్నట్టుగా మనం ఒక కేజీ వెయిట్కి వన్ గ్రామ్ ప్రోటీన్ అయినా తీసుకోవాలంట. సో అట్లా నా శేఖర్కి ఎగ్స్ తీసుకుంటే శేఖర్కి ఫోర్ ఎగ్స్, నాకు త్రీ ఎగ్స్ తీసుకోమని చెప్పారనమాట, బాయిల్డ్ ఎగ్ హోల్గా. సో అట్లా నాకైనా కూడా ఎగ్ ఫుల్గా తినడం ఇష్టం. అండ్ వాటర్ వచ్చేసి ఫుడ్కి ముందు వన్ అండ్ హాఫ్ లీటర్ తాగమన్నారు. So based on blood reports వాళ్ళు మనకి డైట్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో నెక్స్ట్ ఇది నేను నాకు ఇక్కడ చూసారా బాగా తగ్గిన అనిపిస్తుంది. బెల్లి కొంచెం తగ్గితే ఇంకా బాగుంటుంది. సో మనం సెవెంటీస్కి వచ్చామంటే కొంచెం బెటర్గా ఉంటాం, సిక్స్టీ ఫైవ్కి వస్తే ఇంకా బాగుంటాం. బట్ అన్రోల్ చేస్తాను లేదో నాకు తెలీదు డైట్ వచ్చేది, ఎందుకంటే నాలాంటి ఫుడీస్కి డైట్లో కంట్రోల్గా ఉండడం చాలా కష్టం. కానీ నేను చేస్తే అంతే స్ట్రిక్ట్గా చేస్తాను, వదిలేస్తే అంతే లూజ్గా పిచ్చిదానిలాగా తినేస్తాను అనమాట. అది అసలు ప్రాబ్లం. మనం మెయింటైన్ చేయగలగాలి, చేసి ఆపేస్తే బౌన్స్ బ్యాక్ అవ్వకుండా మెయింటైన్ చేయగలగాలి. అది ఇంకా నేను నేర్చుకోవాలన్నమాట. సో ఋతుగాడు మొత్తం పౌడర్ వేసుకున్నాడు. తేజుకి ఇంక వెళ్ళి బాక్స్ ఇచ్చి రావాలి శేఖర్ గారు. ఋతుగాడు మళ్ళీ కవర్లు పట్టుకొని తిరుగుతుండు చూసారా. చలికాలం ఏమో కానీ పిల్లలకి పొద్దున్నే స్నానం చేపిస్తున్నానండి. సో ఫ్రెష్గా డే అంతా ఉంటున్నారు. సో ఇది తర్వాత ఏంటంటే నా ఫుడ్ చూపిస్తాను నేను మీకు. సో రోటీస్ అయితే రెండు అయిపోయినాయి, రెండు ఉన్నాయి అనమాట. సో లంచ్ ప్లేట్ చూద్దాం. లంచ్ ప్లేట్లో పెట్టాను కాబట్టి రెండు అయిపోయినాయి. సో ఇది మా లంచ్ ప్లేట్. శేఖర్కి టోటల్ ఫోర్ ఎగ్స్, త్రీ ఉడికినాయి, ఫోర్ కాదు ఫైవ్, త్రీ ఉడికినాయి, రెండు హాఫ్ బాయిల్, ఒక క్యారెట్, కుకుంబరు, వాల్నట్స్, పిస్తా, కాజు, బాదం ఇవి అనమాట. అండ్ కర్రీ. ఇది నా ప్లేట్. సో బేస్డ్ ఆన్ మన వెయిట్ మనకి ఇస్తారు. శేఖర్ వెయిట్ హండ్రెడ్ ఉండింది, నా వెయిట్ సెవెంటీ ఫైవ్ ఉండింది. సో దాన్ని బట్టి మనకి ప్రోటీన్ ఇంటేక్ అనేది చెప్తారన్నమాట వాళ్ళు.